హరిశ్రీ గణపతయే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మను పాటించేటంతకి శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ చెప్పకుండా వివాహం చేసుకొని వెళ్ళిపోతుంటారు అన్నమాట, తల్లిదండ్రులు పట్టించుకోకుండా. ఆ జాతకాలు ఎలా ఉంటాయి అనేది మనం చెప్పబోతున్నాం అన్నమాట. కనుక ఇది రాజస్థాన్ జిల్లాలో జాలోర్ అనేటటువంటి చోట ఒక సాతు అనే ఊరు ఉంది. అక్కడ ఒక పాప పుట్టిందనమాట. అది 10/12/98 అనమాట. సాయంత్రం 16:20 వాళ్ళు ఆంధ్రాలో ఉంటుంటారు. ఎందుకంటే రాజస్థాన్ వాళ్ళు, గుజరాత్ వాళ్ళు కొద్దిగా ఆంధ్రాలో ఉండేవాళ్ళు రాజస్థాన్ వాళ్ళు ఎక్కువ మిర్చి బిజినెస్ అని చెప్పని, కాటన్ బిజినెస్ అని చేస్తుంటారు. లోగడ వాళ్ళ పూర్వీకులు ఐరన్ బిజినెస్ చేసి కొద్దిగా బాగానే సంపాదించారు, చాలా వందల కోట్లే బాగానే సంపాదించారు. కనుక ఇప్పుడు మీరు గళ్ళు కొట్టేసేసి ఆ జాతచక్రం వేసుకుంటే నేను విశ్లేషణ ఇచ్చినప్పుడు ఎందుకు అలా జరిగింది అనేది మీకు ఒక అవగాహన అవుద్దనమాట. డిసెంబర్ 10, 98వ సంవత్సరం 16:20 జాలోర్, రాజస్థాన్ అన్నమాట. వచ్చరికి వృషభ లగ్నం, సింహరాశి, నక్షత్రం వచ్చరికి పుబ్బా నక్షత్రం. ఆ పుబ్బా మూడో పాదం అన్నమాట. నాలుగింట లగ్నం నుంచి నాలుగింట చంద్ర రాహులు అనమాట. ఐదో ఇంట్లో కుజుడు, కన్యలో కుజుడు. ఏడో ఇంట్లో భార్యాభర్తల స్థానం, దూర ప్రయాణాల స్థానం. ఏడో ఇంట్లో సూర్యుడు బుధుడు. అష్టమ స్థానంలో శుక్రుడు ధనస్సులో, లగ్నాధిపతి, లగ్న షష్టాధిపతి. దశమంలో గురుకేతువులు. దశమాధిపతి శని 12వ ఇంట్లో నీచ. నవాంశలో కూడా శని నీచ, రాహుతో కలిశాడు. దశమాధిపతి నీచబెట్టి రాహుతో కలిశాడు. నవాంశచక్రంలో శుక్ర గురు కుజులు వృషభంలో ఉన్నారు అన్నమాట. నవాంశలో బుధుడు కన్యలో ఉన్నారు. నవాంశలో చంద్రకేతులు తులలో ఉన్నారు. నవాంశలో లగ్నం వచ్చేసరికి కుంభలగ్నం, నవాంశలో సూర్యుడు వచ్చేసరికి కుంభం. అందువల్ల ఈ లగ్నానికి ఏంటంటే లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ స్థానంలో ధనుస్సులో ఉన్నాడు. నవాంశచక్రంలో కుజ గురువు అనే కాంబినేషన్లో ఉన్నారు. చంద్రలగ్నాత్ అంటే లగ్నాత్ భార్యాస్థానం, రవిబుధులు ఉన్నారు. అంటే నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 ఎవరు పుట్టినా కూడా కొద్దిగా మానసాగుడు చెప్పారు, తల్లిదండ్రుల్ని బాధ పెడతారు అని చెప్పని వాళ్ళని జాగ్రత్తగా పెంచుతూ ఉండాలి ఎవరైనా నవంబర్ 15 డిసెంబర్ 15 పుడితే. నెక్స్ట్ పంచమాధిపతి అంటే బుద్ధి, సప్తమాధిపతి అంటే రహస్యాంగం, ఈ భార్యాభర్త స్థానం. ఇక్కడ బుధుడు కుజుడు పరివర్తన ఉంది ఒకళ్ళింట్లో ఒకళ్ళు. కనుక పంచమంలో కుజుడు ఉన్నాడు, పంచమాధిపతి సప్తమంలో ఉన్నందువల్ల వివాహం గురించి ఆలోచిస్తుంటారు, ఒక వ్యక్తి గురించి ఆలోచిస్తుంటారు, వివాహం గురించి కూడా ఆ భర్త గురించి భార్య గురించి ఆలోచిస్తుంటారు. సప్తమ పంచమాధిపతుల పరివర్తన అనేది ఉండకూడదు అనమాట. ఇక్కడ ఏమైనా రాశిచక్రంలో ఏమైనా చంద్రరాహులు కలిసి నాలుగో ఇంట్లో ఉన్నారు. 4 సౌశీల్య స్థానం. ఈ సౌశీల్య స్థానంలో ఈ పాపగ్రహాలను ఉండితే సౌశీల్యానికి వాళ్ళు ప్రాధాన్యత తక్కువ ఇస్తారు. ఆ వివాహానికి ముందే కొద్దిగా అప్రోచ్ అవ్వడానికి కొద్దిగా ఫిజికల్గా అవకాశాలు అనేటువంటి కొంత ఉంటాయి. అన్ని జాతక చక్రాలకు అలా ఉండదు. పెంపక విధానం బట్టి, క్యాస్ట్ను బట్టి, బ్రాటమును బట్టి, ఎన్విరాన్మెంట్ బట్టి, పెంపక విధానం బట్టి ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే మనం జ్యోతిష్యం అనేటువంటిది డిస్కస్ చేసుకున్నాం అనమాట. చంద్రరాహులు మనక్కారకుడు చంద్రుడు రాహుతో కలిసి ఉన్నాడు. మనోస్థానాధిపతి అనేటువంటి బుధుడు చతుర్థాధిపతి హ్యాపీనెస్ గ్రహంతో కలిసి సప్తమంలో ఉన్నాడు, వృశ్చికంలో ఉన్నాడు అనమాట. ఆ కుజుడు ఏమన్నా పంచమంలో ఉండి అష్టమాన్ని చూస్తున్నాడు లగ్నాధిపతిని. చంద్రలగ్నాథ్ సప్తమంలో గురుకేతులు ఉన్నారు. చంద్రలగ్నాథ్ సప్తమంలో అంటే చంద్రలగ్నాథ్ పంచమాధిపతి సప్తమంలో ఉన్నాడు. అక్కడ కూడా వివాహ సంబంధంగా ఎక్కువ ఆలోచించడం, ఒక కుర్రోడు గురించి ఎక్కువ ఆలోచించడం ఉంటుంది. చంద్రలగ్నాథ్ సప్తమాధిపతి నీచ, మన క్వాలిటీ ఉన్న వాళ్ళని చేసుకుంటారా, వాళ్ళ స్థాయి తగ్గ వాళ్ళని చేసుకుంటారా. దశమాధిపతి లగ్నాథ్ దశమాధిపతి ఏకైక రాజయోగకారకుడు, అది 12వ ఇంట్లో నీచబడి నవాంశం నీచబడి రాహుతో కలిశారు. అందువలన క్యాస్ట్ పట్టించుకోకపోవచ్చు. ఒక్కోసారి ముస్లిమ్స్ మాట్లాడే ప్రాంతం, క్రిస్టియన్స్ మాట్లాడే ప్రాంతం, విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచనలు, ఇటువంటి ఆలోచనలు అనేటువంటి వస్తాయి అన్నమాట. కానీ చంద్రదశ 2013 నుంచి 2023 దాకా ఆ చంద్రదశ వెళ్ళిపోయిందనమాట. ఆ చంద్రదశలో ఆమె చతుర్థంలో ఉన్నాడు కాబట్టి గురువు చేత చూడబడుతూ రాహుతో కలిసి ఆ చదువు అక్కడ వాళ్ళు హైదరాబాద్లో ఉండి చదివించారనమాట. చదువు వాతావరణాలు ఇవన్నీ చేయటం జరిగిందనమాట. నెక్స్ట్ 2023 జూన్ 10 నుంచి ఇక కుజుడు వచ్చాడు, భర్త ఇంటి ఓనరు. భర్త ఇంటి ఓనర్ రాగానే మనసు పరిపరి విధాలు పోతుంటుంది. చాలామంది వచ్చి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పి అడుగుతూ ఉంటారు అనమాట. అందువల్ల ఈ చంద్రుల కుజుడు అది 2023లో మధ్యలో స్టార్ట్ అయ్యాడు. ఇందులో 2023 ఆ కుజుడులో ఆ శని వచ్చినప్పుడు ఆడ కొద్దిగా శని ఎవరు దశమాధిపతి వ్యయంలో నీచబడి ఉన్నాడు. మనం చేసేటువంటి యాక్షన్స్, మనం చేసిన పనులు సక్రమంగా చెయ్యం, పెద్దల ఆమోదం చెయ్యం. నవాంశక్రంలో కూడా నీచబడి రాహుతో కలిసినందువల్ల మాయా ఉపాయాలు, కలియుగ ధర్మాలు ఆచరించేటటువంటి తెలివితేటలు అనేటటువంటివి ఉంటాయి. ఇప్పుడు కుజుడు పంచమంలో ఉన్నాడు. కుజుడు ఎవరు? భర్త. అంటే భర్త గురించి ఆలోచించడం, వివాహం గురించి ఆలోచించడం. శని కుజుడి నుంచి అష్టమంలో ఉన్నాడు. చంద్రలగ్నాథ్ భర్త స్థానాధిపతి, లగ్నాథ్ భాగ్య రాజ్యాధిపతి, అది నీచబడి ఉన్నాడు. కుజుడి నుంచి అష్టమంలో ఉన్నాడు. ఆ కుజుడిలో శనిలో ఆ పాపకు ఒక ఆలోచన వచ్చిందనమాట, మనం వెళ్ళిపోదాం, పెళ్లి చేసేసుకుందాం అని చెప్పని. ఎందుకని మరి తల్లిదండ్రులు చెప్పలా? అందువల్ల ముందు మనస్సు, మాట, చేయు పని అనేవి మూడు ఉంటాయి. ఆ మనస్సు, మాట అనేటువంటిది, వాక్కు ఉంది, చంద్రలగ్నాథ్ రెండింటి కుజుడు, దానివల్ల ఏదో దబాయించి మాట్లాడతారు. అట్లాగే బుధుడి నుంచి రెండింటి శుక్రుడు, కొద్దిగా అప్పుడు బాగానే మాట్లాడతారు, కొద్దిగా ఖచ్చితంగా మాట్లాడుతుంటారు. ఆలోచన పంచమ మనక్కారక చంద్రుడు ఏమైనా రాహుతో కలిసాడు సింహంలో ఉండి, నవాంశకంలో మనక్కారక చంద్రుడు ఏమైనా శనితో కలిసి తులలో చంద్రకేతులు కలిసి నీచ శని చూస్తున్నాడు. కనుక టెన్షన్స్, సెన్సిటివ్నెస్ అనేది ఉంటుంది. మనసు ముక్కలైపోతూ ఉంటుంది, మనసు విచిత్రంగా వెరైటీగా ఆలోచిస్తుంటుంది అప్పుడప్పుడు. పక్కనుండే ఫ్రెండ్స్, చంద్రుడు ఎవరు తృతీయాధిపతి, ఆ చెల్లెలు లేకపోతే పక్కనుండే ఫ్రెండ్స్ వాళ్ళ ప్రోత్సాహాలు అనేది కూడా కొద్దిగా ఉంటుంటాయి అన్నమాట. అతి ముఖ్యం దశమంలో అష్టమాధిపతి కనుక దశమంలో అష్టమాధిపతి ఉంటే ఆ పనులు చేసే పనులు కొద్దిగా అమంగళంగా చేయటం, ఆ దశమాధిపతి అనే వ్యయంలో నీచిపడంగానే కొద్దిగా ఆ దూరం వృత్తి దూరం వెళ్తాం. ఆ శని రాహు కలవంగానే అక్కడ విదేశాలకు వెళ్ళిపోదాం అని చెప్పిన వాళ్ళ కోరికలు ఉంటాయి. మరి కనుక మరి అంత కోట్లు, వందల కోట్లు ఆస్తున్నప్పుడు వాళ్ళ పెద్దలైతే ఒక స్థాయి వాతావరణం కొద్దిగా పద్ధతిగా వివాహం చేస్తారు కదా, ఎందుకని మరి అట్లా ఆలోచించారంటే బుద్ధి కర్మేణుసారినే ఆ పూర్వమైన కర్మను బట్టి ఉంటుంది అన్నమాట బుద్ధి అనేటటువంటిది. ఆ సింహరాశి కూడా ఆ శని ఏడో ఇంట్లో ఉన్నాడు అనమాట ఆకాశంలో. పోయిన సంవత్సరం ఏడో ఇంట్లో ఉన్నాడు, ఈ సంవత్సరం కూడా ఏడో ఇంట్లో ఉన్నాడు. 2023 జనవరి నుంచి 2024 25 జూన్ దాకా శని ఏడో ఇంట్లో ఉంటాడు. శని ఏడో ఇంట్లో ఉన్నప్పుడు వివాహం చేయరాదు, అంటే పాపగ్రహాలు చంద్రగ్రహాలు ఏడో ఇంట్లో ఉన్నప్పుడు వివాహం చేయరాదు. అక్కడ ఆలోచనలు అనేటటువంటివి వచ్చినాయి అనమాట. వచ్చినప్పుడు ఇక అప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోయి ఒక అబ్బాయి వేరే దేశంలో ఉండేటువంటి ఒక అబ్బాయిని చూసి చెప్పకుండా వివాహం చేసుకోవడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి అన్నమాట. కనుక ఇప్పుడు